వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఓ కీలక నిర్ణయం తీసుకున్నారు. ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ను పల్లెత్తు మాట కూడా అనొద్దని క్యాడర్కు, వైసీపీ లీడర్లకి స్ట్రిక్ట్గా వార్నింగ్ ఇచ్చారు. చంద్రబాబు, లోకేష్ని ఎంతైనా విమర్శించవచ్చని, మంత్రులను, మిగిలిన టీడీపీ నేతలను ఎవ్వరినీ వదిలిపెట్టాల్సిన అవసరం లేదని, కానీ పవన్ కళ్యాణ్ జోలికి వెళ్లొద్దని అందరికీ మౌఖికంగా ఆదేశాలు పంపించారు జగన్. పవన్ వ్యక్తిగత జీవితం గురించి అసలు మాట్లాడొద్దని కూడా చెప్పారట. ఒకప్పుడు జగన్ ప్రసంగం అంటే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ని తిట్టాల్సిందే. ముఖ్యంగా పవన్ మూడు పెళ్లిళ్ల గురించి విమర్శించకుండా ఏనాడు జగన్ ప్రసంగం ముగిసేది కాదు. కార్లు మార్చినట్టు పెళ్లాలను మారుస్తాడని, దత్తపుత్రుడని, ప్యాకేజీ స్టార్ అని ఇలా ఒకటి కాదు, చంద్రబాబు కన్నా పవన్ కళ్యాణ్నే జగన్ ఎక్కువగా ఆడిపోసుకునేవారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ వ్యక్తిత్వాన్ని ఎంతగా డ్యామేజ్ చేయాలో అంత డ్యామేజ్ చేశారు జగన్. దీనికి కారణం పవన్ కళ్యాణ్ వెళ్లే టీడీపీ గెలుస్తోందని, పవన్ ఓట్ బ్యాంక్ టీడీపీకి కలిసి వస్తోందని, పవన్ కనుక బీజేపీ టీడీపీలను కలుపుకొని వెళ్తే తనకు ముప్పు తప్పదని జగన్ మూడేళ్ల క్రితమే అంచనాకి వచ్చారు. అందుకే పవన్ ఎమోషన్పై దారుణంగా దెబ్బ కొట్టాలని నిర్ణయించుకున్నారు. ప్రతిసారి పవన్ చంద్రబాబు దగ్గర పండగ మామూలు తెచ్చుకుంటాడని, కోట్లు దండుకుంటాడని, టీడీపీ వాళ్ళు పవన్కి ప్యాకేజ్ ఇస్తారని ఇలా ఒకటి కాదు నానా మాటలు అనేవారు. జగన్తో పాటు వైసీపీలోని ముఖ్యమైన నేతలు అంతా పవన్ కళ్యాణ్ని మాటలతో కుమ్మేసేవారు. ముఖ్యంగా రోజా, గుడివాడ నాని, పేర్ని నాని, అంబటి రాంబాబు, నెల్లూరు అనిల్ కుమార్ యాదవ్, జోగి రమేష్, గుడివాడ అమర్నాథ్ వీళ్ళంతా పవన్ కళ్యాణ్పై విరుచుకుపడేవాళ్లు. రోజా నోటికి అయితే అడ్డు అదుపు ఉండేది కాదు. పవన్ కళ్యాణ్ సినిమాల గురించి, భార్యలు, విడాకుల గురించి విపరీతంగా నోరు పారేసుకున్నారు రోజా. అంబటి రాంబాబు అయితే జనసేనాని ఎప్పుడు మాట్లాడతాడో అని ఎదురు చూసేవాడు. రాంబాబు తన మూడేళ్ల కాలాన్ని కేవలం పవన్ను తిట్టడానికే ఉపయోగించాడు. ఇక పేర్ని నాని అయితే చెప్పనక్కర్లేదు. కాపులను కాపుల చేతే తిట్టించాలి అన్న జగన్ ఫార్ములానే అనుసరించి పవన్ కళ్యాణ్ని తిట్టడానికి తన పూర్తి కాలాన్ని వినియోగించాడు. చివరికి గుడివాడ అమర్నాథ్ లాంటి వాడు కూడా పవన్ కళ్యాణ్ నాతో సెల్ఫీ దిగాడు అని చెప్పుకొని పవర్ స్టార్ని కించపరిచే ప్రయత్నం చేశాడు. వీటన్నింటి ఫలితమే వైసీపీ ఓటమి అని జగన్ ఆలస్యంగా గుర్తించాడు. ఒకటికి పదిసార్లు వైసీపీ నేతలు, ముఖ్యంగా కాపు నేతలు పవన్ కళ్యాణ్ని బండబూతులు తిడుతుంటే జనం సహించలేకపోయారు. ఈ అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో కాపుల ఓట్లు మొత్తం ఎన్డీఏ కూటమికి, ముఖ్యంగా జనసేనకి నూటికి నూరు శాతం పడటం వెనుక ఏకైక కారణం వైసీపీ పవన్ కళ్యాణ్ని పట్టుకొని అదే పనిగా తిట్టడమే. పవన్ కళ్యాణ్ అవినీతిపరుడు కాదు, గతంలో ఏ పదవులు చెయ్యలేదు, కుంభకోణాలు చేయలేదు, ఎవరి డబ్బు తినలేదు. జీవితంలో రెండుసార్లు విడాకులు తీసుకోవటం తప్ప ఇంకా ఏ మరక లేనివాడు. ఇదంతా జనానికి తెలుసు. అందుకే పవన్ పై వ్యక్తిగత ఆరోపణలు జనం పట్టించుకోలేదు. అయినా సరే వైసీపీ నేతలు పవన్ కళ్యాణ్ని వదిలిపెట్టలేదు. మాటలతో చీల్చి చెండాడారు. దీంతో అతనికి విపరీతమైన సానుభూతి వచ్చింది. కాపు సామాజిక వర్గంతో పాటు యూత్లోనూ పవన్ కళ్యాణ్ పై సానుభూతి పెరిగింది. పాడిందే పాట పాచిపళ్ల దాసరి అన్నట్లుగా రోజుకొక విషయంపై వైసీపీ వాళ్ళు పవన్ను తిట్టి తిట్టి జనాగ్రహానికి గురయ్యారు. ఎన్నికలకు ముందే కొందరు వైసీపీ వాళ్ళు ఇది గుర్తించారు. ముఖ్యంగా పేర్ని నాని లాంటి వాళ్ళు ఎన్నికల ప్రచారానికి వెళ్ళినప్పుడు బందర్లో కాపు సామాజిక వర్గ పెద్దలు మొహం మీదే చెప్పేశారు, మీరు పవన్ కళ్యాణ్ని తిట్టి అందరికీ దూరం అవుతున్నారు అని తెగేసి వివరించారు. ఇక తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో అయితే పవన్ మానియా మామూలుగా పనిచేయలేదు. అడ్రస్ లేని టీడీపీ నేతలు కూడా పవన్ ఓట్ బ్యాంక్తో అనూహ్యమైన విజయాన్ని పొందారు. ఎన్నికలకు పదిహేను రోజుల ముందు కడప నుంచి వచ్చి నామినేషన్ వేసిన ఏలూరు ఎంపీ మహేష్ యాదవ్ లాంటి అనామక టీడీపీ నాయకుడు కూడా పవన్ వేవ్లో ఏకంగా ఎంపీ అయిపోయాడు. ఇదంతా వైసీపీ నేతల కండకావరం, అహంకారం. వీటికి తోడు పవన్ కళ్యాణ్పై వ్యక్తిగతంగా ఇష్టానుసారంగా మాట్లాడటం. ఈ డ్యామేజ్ మొత్తం ఆలస్యంగా గుర్తించారు వైసీపీ అధినేత జగన్. దీనికి ప్రధాన కారణం మొన్నటి ఎన్నికల్లో పవన్ ఓట్ బ్యాంక్ ఏకంగా పద్దెనిమిది శాతానికి పెరిగిపోవడంతో పాటు నూట పది నియోజకవర్గాల్లో టీడీపీ గెలుపుకి ప్రత్యక్షంగా పరోక్షంగా జనసేన పవన్ అభిమానుల ఓట్లే కారణమయ్యాయి. ఇదంతా గమనించాక పవన్ కళ్యాణ్ని గెలికి తాము దారుణంగా డ్యామేజ్ ఇక చేయకూడదని జగన్ అవగాహనకు వచ్చారు. అందుకే నేతలకు క్యాడర్కు ఇంటర్నల్గా ఆదేశాలు వెళ్ళాయి. ప్రభుత్వ వైఫల్యాలను, చంద్రబాబుని, లోకేష్ని ఎంత వీలైతే అంత విమర్శించాలి, పవన్ కళ్యాణ్ని మాత్రం సాధ్యమైనంత వరకు టచ్ చేయకుండా ఉండాలి. ఇది ఇప్పుడు వైసీపీ ఫార్ములా. గడచిన రెండు నెలలుగా జగన్ కానీ వైసీపీ పెద్ద నేతలు కానీ ఎక్కడా పవన్ కళ్యాణ్ని పల్లెత్తు మాట కూడా అనలేదు. పవన్ కళ్యాణ్ ఒకటికి రెండు సార్లు అసెంబ్లీలోనూ బయట జగన్పై, వైసీపీపై ఆర్థిక అరాచకంపై విమర్శలు చేసినా కూడా వాటికి ఎక్కడా రియాక్ట్ కాలేదు వైసీపీ నేతలు. అనుభవం అయితే కానీ తత్వం బోధపడదని పవన్ కళ్యాణ్ విషయంలో వైసీపీ తెలుసుకున్నట్లుగా ఉంది. వ్యక్తిగత ఆరోపణలు, కుటుంబాల గురించి వెకిలి మాటలు ఇవేవి జనం నవ్వుకోవటానికి, మాట్లాడుకోవటానికి తప్ప ఓట్లు కురిపించటానికి కాదని జగన్కి అర్థమైంది. అందుకే ఒకప్పుడు పవన్ కళ్యాణ్పై మాటల తూటాలు సంధించే జగన్ బ్యాచ్ ఇప్పుడు మౌనంగా ఉంది.